ఉపాధ్యాయులు కూడా ఇక్కడ ఒకటి గమనించాలి, పిల్లలకు వినోదంతో పాటు విద్యను బోధిస్తే వాళ్ళు జ్ఞాపకం ఉంచుకుంటారు. దీన్ని బట్టి అర్థమవుతుంది. వింటున్నారా? మ్యాజిక్ చూస్తారా ఇప్పుడు? మీకు పిల్లలకు పెద్దలకు అందరికీ చూస్తారు. అంటే అందుకోసమే మేము చదువుకునేటప్పుడు గవర్నమెంట్ స్కూళ్ళల్లో సార్లు ఇట్లా మా కళాకారుల లెక్కనే కామెడీ చేసుకుంటా, ఉదాహరణలు చెప్పుకుంటా, స్టోరీలు చెప్పుకుంటా పాఠాలు చెప్పేటోళ్ళు, ఒక చక్కగా కథ చెప్పినట్టు. అందుకోసమే మా జ్ఞాపకం ఉంటుండే, చక్కగా ఎగ్జామ్లల్లో పాస్ అవుతుండే. అయితే చాలా మట్టుకు ఉపాధ్యాయులు అట్లనే చేస్తారు. కానీ కొంతమంది ఉపాధ్యాయులు ఎప్పుడు సీరియస్గా ముఖం పెట్టి ఎప్పుడు ఇట్లనే ఉన్నారు అనుకుంటే వాళ్ళు ఎంత మంచిగా చెప్పిన పిల్లలకు మరి వంట పట్టదు. Yes or no? మీకు సీరియస్గా చెప్తే పాఠాలు ఎక్కుతాయా? మంచిగా నవ్వుతూ నవ్విస్తూ పాఠాలు చెప్తే జ్ఞాపకం ఉంటుంది. కరెక్ట్ చెప్పండి. నవ్వుతూ నవ్విస్తూ చక్కటి స్టోరీలు, ఉదాహరణ. కాబట్టి సార్లు కూడా ఇప్పుడు చాలా బాగా మీకు చెప్తున్నారా లేదా? ఉదాహరణలు చెప్తూ అప్పుడప్పుడు నవ్విస్తూ మళ్ళీ అప్పుడప్పుడు డిసిప్లిన్ గురించి చెప్తున్నారా లేదా? మరి అవన్నీ గుర్తుండాలి కదా మీకు. మరి సినిమా పాటలు ఒక్కసారి వింటే రెండోసారి సగం పాట పూర్తిగా పాడతారు. మూడోసారి ఒక సినిమా పాట జానపద గేయం వింటే మళ్ళీ ఏం చేస్తున్నారు? నాలుగోసారి పూర్తిగా పాడుతున్నారు. ఇది ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకున్నా నిజం. అంటే పిల్లలు వీటి మీద ఇష్టపడినంతగా మార్కులు తక్కచ్చే పిల్లలు చదువు మీద ఇష్టం చూపించలేరు. అందుకోసమే కష్టపడి చదివితే చదువు రాదు. మీరు ఒక పాఠం నేర్చుకునేటప్పుడు ఎంత ఇష్టపడి పాఠం నేర్చుకుంటారో చదువు పైన కూడా అదే ఇష్టం పెంచుకోవాలి. కాబట్టి ఇష్టపడి చదివితే రాదు చదువు, కష్టపడి చదివితేనే చదువు వస్తుంది. మరి చదువు వస్తే మీ జీవితం గొప్పగా ఉంటుంది. మరి ఉత్త చదువే వస్తే కూడా జీవితం సంకనాకిపోతుంది. ఇది కూడా గుర్తుంచుకోవాలా. స్టేట్లా చదువులా, స్టేట్లా, నేషనల్లా, ఇంటర్నేషనల్లా ఫస్ట్ వచ్చిన వాళ్ళు కూడా లైఫ్లో ఫెయిల్ అయిన వాళ్ళు ఉన్నారు, సూసైడ్ చేసుకున్న వాళ్ళు ఉన్నారు, ఫుట్పాత్ల మీద తిరిగేటోళ్ళు ఉన్నారు. ఇది చాలా మంది గమనించారు ఈ విషయాలను. మరి 10thలో ఫెయిల్ అయ్యి మళ్ళా కంపార్ట్మెంట్లల్లో పాస్ అయ్యి ఇంటర్లో ఫెయిల్ అయ్యి మార్కులు తక్కువ వచ్చిన వాళ్ళు కూడా పెద్ద పెద్ద కంపెనీలు పెట్టి సీఓలు అయింది, వందల మందికి ఎంప్లాయ్మెంట్ ఇస్తున్నారు వాళ్ళు. దేశ విదేశాలలో ఎన్నో వందల కంపెనీలు పెట్టి వందల ఉద్యోగాలు ఇస్తున్నారు. అయితే ఇక్కడ పిల్లలకు కేవలం చదువే కాదు, చదువుతో పాటు పిల్లలకు ఫస్ట్గా నేర్పించేది చదువు కంటే ముందు సంస్కారము. కానీ చాలా మంది తల్లిదండ్రులు, విద్యావంతులైన తల్లిదండ్రులు కానీ విద్య లేని వాళ్ళు కానీ పిల్లలకు సంపద సమకూర్చడమే గొప్ప విషయం అనుకుంటున్నారు. ఈ సంపద సమకూరిస్తే పోరగాళ్ళ జీవితాలు సంకనాకిపోతాయి. సంపద కంటే ముందు పిల్లలకు సంస్కారం నేర్పాలా. ఏం నేర్పాలా? సంస్కారం వచ్చిన పిల్లలే భావి జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతారు. సంస్కారం లేకుండా నీకు ఎన్ని ఫస్ట్ క్లాస్ మార్కులు వచ్చినా నువ్వు లైఫ్లో ఫెయిల్ అవుతావు. ఇది రాసుకొని పెట్టుకోండి, కావాలంటే చరిత్రలు చదువు.
ఫెయిల్యూర్ అనేది అందరికి ఉంటుంది, కానీ సంస్కారం లేకపోతే లైఫ్ టైం ఫెయిల్ అవుతారు. చదువుతో పాటు ఫస్ట్ ఏముండాలి? చదువు కంటే ముందు సంస్కారం. ఓకే, మరి పిల్లలు మీరు బాగా చదువుకోకపోతే జీవితాలు గిట్లుంటాయి, నీలి నీడలు కమ్ముకుంటాయి. మరి మీరు బాగా చదివితే భావి జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతారు. మీరు ఎంత గొప్ప స్థాయికి ఎదుగుతారంటే మళ్ళీ మీ ఆత్మవిశ్వాసం కూడా దృఢంగా ఉంటుంది. ఇట్లా బాగుందా మ్యాజిక్? మరి మ్యాజిక్ అంటే ఏంటి? Scientific tricks. ప్రదర్శించే వాళ్లకు తెలిసిన సీక్రెట్, చూసే వాళ్లకు తెలియనటువంటి సీక్రెట్ మ్యాజిక్. ఇదంతా కూడా సైంటిఫిక్ ట్రిక్స్. ఏంటి? ఈ సైంటిఫిక్ ట్రిక్స్ కు మన సెన్సును జోడించి చేసేదే మ్యాజిక్. ఒక్క మాటలో చెప్పాలంటే sense plus science is equal